నమస్తే రవికిరణ్ గారు. ఎస్, ముందుగా అంతే సత్యం గారు, సో అంటే ఎలా చూడాలి ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు?
చెప్పండి.
కంటిన్యూగా మనం చూస్తూనే ఉన్నాం. ఒకటి నాగార్జున గారి ఇష్యూ, తర్వాత మోహన్ బాబు గారి ఇష్యూ, ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఇష్యూ. సో మూడు కూడా డిఫరెంట్ అయినప్పటికీ అది ప్రభుత్వానికి ముడిపడి ఉండటం, అటు పోలీసుల దాకా వెళ్ళటం, చర్చలు కోర్టుల దాకా వెళ్ళటం. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీ మధ్య పెద్ద అగాధం ఏమన్నా ఏర్పడుతుందా? ఇది రాజకీయ రంగుపులుముల దిశగా మొత్తం రూపాంతరం చెందిందా? ఈ రోజు జరిగిన భేటీతో పూర్తి స్థాయిలో దీనికి ఒక కంక్లూజన్ అనేది వస్తుందనుకోవచ్చా?
ప్రిలిమినరీ రౌండ్స్ ఈరోజు చర్చలు జరిగినా ఈ రోజు రాకపోయినా మరో రోజైనా కన్క్లూజన్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అల్లు అర్జున్ కాస్త ముందు thanks చెప్పేందుకు కూడా నిర్లక్ష్య ధోరణితో చెప్పాడు. ఎందుకంటే ఆంధ్ర సినిమాటోగ్రఫీ మంత్రి పేరు గుర్తు రాకుండా ఏదో పేరు ఉండే అని అడగటం, తర్వాత పేరు చెప్పిన తర్వాత ఇంటి పేరు ఏందని అడగటం సభలోనే, ఇట్లా ఆంధ్ర మంత్రికి సంబంధించినటువంటి అటు తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి పేరే గుర్తు రాలేదు. ఇట్లా కాస్త ఫస్ట్ అసలు thanks చెప్పాల్సిన ఇద్దరు పేర్లే సరిగా ఉచ్చరించలేకుండా కొంచెం నిర్లక్ష్య ధోరణి అనేది ఫస్ట్ జరిగింది. ఆ తర్వాత మొన్న రాంగ్ టైంలో ఎన్నుకున్నారు థియేటర్ థియేటర్కి రావడం అనేది. నైన్ ఫిఫ్టీన్ అంటే చిక్కడపల్లి చౌరస్తాలో మిగతా నాలుగైదు థియేటర్ల జనం బయటకు వస్తారు. ఆ టైంలో ఎన్నుకొని ఆ టైంలో రావటంతో జనం విరగబడ్డారు. దాంతో ఓ మహిళ చనిపోవటం, ఇంకో అబ్బాయి సరే ఇప్పుడు కోలుకుంటున్నారనుకోండి.
కోమలోకి వెళ్ళటం.
ఏదేమైనా ఇటువంటి సంఘటన జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ ఆ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అనేకమైనటువంటి తప్పులు జరిగినాయి ఆ ప్రెస్ మీట్లో. అంటే నాకు పోలీస్ పర్మిషన్ అని చెప్పాడు, కానీ ఆ తర్వాత పోలీస్ పర్మిషన్ లేదని తేలింది. ఆ తర్వాత థియేటర్లో నాకు తెలియదు అన్నాడు. ఆ తర్వాత డీసీపీ అంటే పెట్టుకొచ్చేటప్పుడు చెప్పాడన్నారు. ఏదేమైనా ఆ తర్వాత ఉదయం పదకొండింటి వరకు తెలియదన్నారు, కానీ మధ్యరాత్రి నుంచే టీవీల్లో చనిపోయినట్లు వచ్చినాయి. ఇవన్నీ జరిగినాయి. ఏదేమైనా ఒక ముఖ్యమంత్రి మీద ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సి ఉండే, లేదా ప్రెస్ మీట్ పెడితే సారీ చెప్పేంత వరకు ముయ్యకుండా ముఖ్యమంత్రి మీద పరోక్ష విమర్శలు చేశారు. అది అర్థమైతేనే ఉంది జనానికి. ఇది రాష్ట్ర ప్రభుత్వం మరింత స్ట్రింజెంట్గా వ్యవహరించడానికి అవకాశం కలిగించింది. కాబట్టి సహజంగానే ఇప్పుడు యంగ్స్టర్స్ మనం అల్లు అర్జున్ని అభినందించాలి. ఆల్ ఇండియా స్టార్గా ఎదుగుతున్నాడు.
ఎస్,
అట్లాగే అరడజన మంది ఎదుగుతున్నారు ఇవాళ తెలుగు ఫీల్డ్లో. వాళ్ళందరిని చూసి మనం సంతోషిస్తున్నాం. కానీ అదే సందర్భం సంయమన విషయంలో, పాపులారిటీ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే గతంలో ఎన్టీఆర్ కానీ, కృష్ణ కానీ, చిరంజీవికి కానీ మాస్ ఫాలోయింగ్ ఉంది. అంత మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎన్నడూ ఇంబ్యాలెన్స్గా మాట్లాడలేదు. కాబట్టి ముందు ముందు భవిష్యత్తులో ఈ యంగ్స్టర్స్ సామాజికంగా ఎట్లా వ్యవహరించాలి, ఆ సమయం వచ్చినప్పుడు ఎట్లా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే మనం చూసాం, మన లవకుశ విడుదలైనప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై వేల గ్రామాలు ఉన్నాయి, అరలక్ష గ్రామాలు ఉన్నాయి. ప్రతి ఇంటి నుంచి ఒక ఎడ్ల బండి కట్టుకొని పోయి చూసి వచ్చిన దాఖలాలు ఉన్నాయి. అట్లాగే అల్లూరి సీతారామరాజును అట్లే చూసి వచ్చారు. తర్వాత చిరంజీవి సినిమాలు విడుదలైనప్పుడు అయితే ముఖ్యంగా గ్యాంగ్ లీడరు, గారడ మొగడు ఇవి విడుదలైనప్పుడు మా ఇంటి ప్రహరీ మీద థియేటర్ ఉంది. ఆ మా ఇంటికి కిందికి దూకి ఈ సినిమా చూశారు, ఇంట్లోకి పది అడుగులు దూకి పైన స్లాబ్ మించి టికెట్ కోసం. అట్లా ఆ రష్ ఉన్నప్పటికి కూడా మరి ముప్పై రోజులు టికెట్ దొరకలేదు. నేను ముప్పై రోజులు సినిమా చూడలే, పక్కన ప్రహరీ మీద ఉండి కూడా. కాబట్టి ప్రజలు అట్లా ఆరాధించినప్పుడు దాన్ని జాగ్రత్తగా నిలుపుకోవాలి. అంత జనం ఫస్ట్ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు అందరు కూడి జమ కూడేటప్పుడు అందులో చిక్కడపల్లి చౌరస్తా అంటే వెరీ బిజీ, క్రౌడెడ్ ట్రాఫిక్ ఉంటుంది. కొద్దిగా జామ్ అయినా మొత్తం హైదరాబాద్ పావు భాగం జామ్ అవుతుంది. కాబట్టి అటువంటి ప్లేస్కి రావటం, ఆ జనం సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు రావటం, ఇవన్నీ జరిగిపోయినాయి. ఏదేమైనా జరిగింది అని జరిగింది. ఇవాళ మళ్ళీ మనం ఎవరిది తప్పని అనేది జర జడ్జిమెంట్ చేయటం లేకపోతే రెచ్చగొట్టడం కాకుండా ఒక కన్క్లూజన్కి వస్తే ఇండస్ట్రీ ఇంకా గ్రో కావాలి. ఇవాళ ఇప్పటికే ఆల్ ఇండియాలో హిందీ తర్వాత రెండో స్థానంలో ఉంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సినిమాలకు హిందీని కూడా క్రాస్ చేస్తూ ఉంది.
ఎస్,
ఇదంతా కూడా మన ఇండస్ట్రీ గ్రోత్కి ఉపయోగపడుతుంది. కాబట్టి తర్వాత ఇంకోటి కూడా ఆంధ్ర తెలంగాణ అనే సమస్య లేదు. ఎందుకంటే తెలంగాణలో ఉన్న ప్రేక్షకులు ఊరూరా ఈ హీరోల కటౌట్లు మనకు అవుపడతాయి, అంతగా అభిమానిస్తున్నారు. కాబట్టి ఎవరైనా వెస్టర్న్ ఇంట్రెస్ట్ తోటి అటువంటి ఫీలింగ్ తీసుకొచ్చినా ప్రేక్షకులకు లేదు, జనానికి లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవాళ ఒక ముఖ్యమంత్రి కాకుండా మంత్రివర్గ సహచరులు కూడా ఇంకో ముగ్గురు నలుగురు కూడా ఈ చర్చలో పాల్గొంటున్నారు.
అవును.
తర్వాత ఎట్లాగో చిరంజీవి ఉండనే ఉన్నాడు. ఎంత మాస్ ఫాలోయింగ్ ఉన్నా ఆయన మీద ఎంత అగ్రెసివ్గా గతంలో చాలాసార్లు స్టేట్మెంట్లు ఇచ్చినా ఆయన చాలా సంయమనంతో వ్యవహరిస్తుంటాడు. కాబట్టి అటు మంత్రులందరూ ఉండి ఇటు చిరంజీవి లాంటి వాళ్ళు ఉన్న తర్వాత కన్క్లూజన్ రాదనే సమస్య లేదు. కాకపోతే సినీ ఇండస్ట్రీని ప్రోత్సహించడం యథావిధిగా ప్రోత్సహించాలని అడుగుతారు. వీళ్ళు కొంత ఇంకొన్ని విషయాలు చెప్పొచ్చు. ఏదైనా ఏం జరుగుతుందో, ఎజెండాలు ఏ విషయాలు ఉన్నాయనేది మనకు తర్వాత తెలుస్తుంది. ఏదైనా ఒక ఒప్పందానికి వచ్చి కన్క్లూజన్ రావాలనేటువంటిది అందరం కోరుకుంటున్నాం. అది ఫ్యూచర్ బాగుంటుంది.
అంటే డెఫినెట్గా సార్, అంటే మీరు చెప్పినట్టుగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా ఆ పేరు ప్రముఖంగా వినిపించడం నిజంగా ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేయాల్సిన అంశం. అంటే ఈ బెనిఫిట్ షోలు ప్రధానంగా ప్రభుత్వం ఇమీడియట్గా బెనిఫిట్ షోలు టికెట్ రేట్లకు సంబంధించి, ఎందుకంటే భారీ బడ్జెట్తో మూవీస్ తీస్తారు, అంత బడ్జెట్తో తీస్తేనే అది వరల్డ్ వైడ్గా ఫేమస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ డబ్బులు వెనక్కి రావాలంటే ఖచ్చితంగా ఉంటే కానీ మేము లాభపడలేమని ప్రభుత్వాలు విజ్ఞప్తి చేసుకుంటున్నాయి.
ఎస్
అంటే ఈ పుష్ప టూ ఎఫెక్ట్తో ఇప్పుడు అవి వాటిని వెనక్కి తీసుకుంటే అవి పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదంటూ చాలా కరాఖండిగా చెప్పారు.
ఎస్
ఇప్పుడు త్వరలోనే చాలా పెద్ద పెద్ద భారీ సినిమాలు రాబోతున్నాయి. సో వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వెనక్కి తగ్గే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చా ప్రభుత్వం నుంచి, లేదంటే కనుక ఒక్కసారి ఇచ్చిన ఒక్కసారి గట్టిగా చెప్పారు కాబట్టి.
ఆ ఆ విషయంలో ఆ విషయంలో ఇంకా కొంత చర్చ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే సగం మంది ఇంటలెక్చువల్స్, సామాన్య ప్రజానీకులకు గతంలో గత యాభై ఏళ్ళ నుంచి ప్రతి పదేళ్లకు ఒకసారి హీరోలు, డైరెక్టర్లు మేము రెమ్యునరేషన్ తగ్గించుకుంటాం, నిర్మాత మీద భారం పడుతుంది, కష్టమవుతుందని స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇప్పుడు వాస్తవానికి సినిమాకు ఒక నాలుగు వందల కోట్ల ఖర్చు అయితే అందులో రెండు వందల కోట్లు హీరో, డైరెక్టర్ రెమ్యునరేషనే ఉంటుంది.
అవును,
వాళ్ళు కూడా సినిమా ఇండస్ట్రీస్ని కాపాడటానికి కొంత రెమ్యునరేషన్ తగ్గించుకోవటం, తర్వాత ఈ పెంచడం అనేది కూడా పూర్తిగా పెంచడం కాకుండా కొంత తగ్గి పెంచడం, ఎందుకంటే అభిమానాన్ని ఎక్స్ప్లాయిట్ చేయటం అయింది. సినిమా హాలు తర్వాత సినిమా హీరో మీద ఉన్నటువంటి అభిమానాన్ని దాన్ని అడ్డం పెట్టుకొని ఎక్స్ప్లాయిట్ చేసిన, ఎందుకంటే ఒక్కొక్క టికెట్ వెయ్యి పదమూడు వందలకు పెంచి అంటే కొద్దిగా, ఎందుకంటే it is అనే cheapest tool for enter entertainment.
Yes, కొంచెం భారంగా మారుతోంది.
ఇప్పుడు సామాన్య ప్రజానీకానికి కాస్త ఎంటర్టైన్మెంట్కు సినిమా అనేది ఒక సాధనం, ఇంకేవి ఇంకో రిచ్ వాటికి పోలేరు. కాబట్టి సినిమా ఇండస్ట్రీ కూడా ఆడాలి, తర్వాత ఆలోచించాలి కూడా. ఇంతగా మొదటి మూడు రోజులు నాలుగు రోజులు భారం పెట్టడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఆ పెంచుడు విషయంలో గతంలో మరి ఎంత శాతాన్ని పెంచడానికి అవకాశం ఇచ్చారో కానీ ఆ శాతంలో తేడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే సినిమా ఇండస్ట్రీ ఒక పద్ధతి అనుసరిస్తే ప్రజల ప్రేక్షకులు నష్టపోతారు. గతంలో సినిమా బాగుందా లేదా అని ఒక వారం రోజుల టాక్ వచ్చినాక బాగుందంటే అందరూ చూసేవాళ్ళు, బాగలేదంటే మానేసేవాళ్ళు. ఇప్పుడు బాగుందా లేదా అని తెలవకముందే మూడు నాలుగు రోజులనే మరిన్ని థియేటర్ల విడుదల చేసి రాబట్టుకుంటున్నారు. బాగలేకున్నా అది ప్రజల మీద రుద్దపడుతుంది.
డెఫినెట్గా
కాబట్టి ఏదేమైనా రెండు వైపులా ఆలోచించాలి, రెండు వైపులా ఆలోచించాలి. నిర్మాణ వ్యయం తగ్గించేందుకు హీరో, డైరెక్టర్ కూడా ఆలోచించాలి. సినిమా ఇండస్ట్రీ టికెట్ పెంచుకునే విషయంలో అంత శాతం కాకుండా కొంత కన్సెషన్ ప్రజలకు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా సరే అగ్రెసివ్గా మేము ఇచ్చే ముచ్చటే లేదు అన్నారు, కానీ ఎంతకో ఎంతకు మొత్తం మీద కొంత అవకాశం కల్పించాలి. ఇండస్ట్రీని డిస్కరేజ్ చేయటం కూడా కరెక్ట్ కాదు.
రైట్ సార్. ఎస్ రవికిరణ్ గారు.